జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో సెలయేటికి దగ్గరలో ఉన్న కొన్ని గృహాల మధ్యలో ఉన్న ఒక గృహం వద్దన్నాం. ఈ ఈరోజు అధికార న్యూస్కి ఈ యొక్క గృహం కూల్చేస్తున్నారు అక్రమంగా అంటూ పోలీసులను ఆశ్రయించినా కూడా ఈ గృహం కూల్చేస్తున్నారంటూ టేకు నాగమణి అనే మహిళ అధికార న్యూస్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ కోవలో అసలు ఏం జరిగింది, అసలు ఈ ఇల్లు ఎవరిది అనే దానిపై ఆమెను అడిగి తెలుసుకుందాం. ఇవాళ ఏం జరిగిందమ్మా అసలు?
ఇవాళ ఏం జరిగింది, ఇది అసలుదండి మా మామగారు ఇచ్చేటండి మాకు. మా ఆయన చచ్చిపోయాడండి, నేనే ఉంటున్నానండి. నేను ఉంటాను, నన్ను కత్తులు ఇచ్చి బెదిరిస్తుంటే అల్లిపోయి పోయానండి. పోయి వచ్చానండి, మళ్ళీ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఉన్నానండి ఇందులోని. ఇంక ఇందులో ఉంటుంటుండగా నేను ఇల్లు కట్టుకున్నానండి, పడిపోయిన ఇల్లు కట్టుకున్నానండి. ఇంకా ఈ రకంగా నేను ఇల్లు కట్టుకుని నిలబడుతుంటేయండి నన్ను ఉండీకండా పొద్దున్న పది మంది వచ్చారండి. పది మంది వచ్చి నన్ను కొట్టి ఇంటి నేను వాళ్ళని చూసి పారిపోయానండి. పారిపోయాను ఇంట్లోకి. ఇంట్లో పారిపోతే వచ్చి గోడ బదలు కొట్టొచ్చి నన్ను ఎదురు లాక్కొచ్చారండి మగోళ్ళు. లాక్కొచ్చి ఇల్లు కూల్చేయారండి. ఇల్లు అంతా కూల్చేస్తే లాంచే నువ్వు ఎక్కడ ఉంటావు అని అడుగుతున్నారండి ఆడోళ్ళు. పోలీసు వాళ్ళు వచ్చేటప్పటికంటే ఆడోళ్ళు కూర్చుంటే ఆడోళ్ళని కూడా తిట్టాడండి. ఆ పోలీసు వాళ్ళు ఆఫ్ చేశారండి. ఆఫ్ చేస్తే మళ్ళీ నేను ఫోన్ ఇచ్చి స్టేషన్కి రమ్మంటే వాళ్ళు రాకుండా వెనక్కుండి మొగతను ఒక అతను వచ్చి స్టేషన్కి ఈ రకంగా నన్ను నేను స్టేషన్కి వెళ్ళిచ్చి ఉన్న కాడికి ఉన్న కాడికి మళ్ళీ పడగొట్టేశారండి. ఇగోనే బాబాయ్ నేను ఇంటికి చేరుకున్నానండి. నాకు రక్షణ కల్పిస్తారా మీరు? మీరు ఏం చేస్తారు అన్నారు, రక్షణ కల్పించండి.
దీనికి సంబంధించి పోలీసు వారికి తెలిపావు కదమ్మా, పోలీసు వారు ఏమన్నారు? మళ్ళీ పోలీసు వారు తర్వాత పోలీసు వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమైనా కూల్చే ప్రయత్నం చేశారు?
నేను పోలీసు వారి దగ్గరికి వెళ్ళాకే నేను ఉన్నది కూడా కూల్చేశారండి. నేను సగం కూల్చేటప్పటికే నేను పోలీసు వారికి వెళ్ళాను.
ఇరు వర్గాలని మిమ్మల్ని వాళ్ళని కూడా పిలిపించి ఏమన్నా చెప్పారా లేదా?
వాళ్ళు రాలేదండి, ఒకలే వచ్చారండి. ఒకలే వచ్చి సమాధానం చెప్పారండి. ఎన్నో వాళ్ళు వెనకాల ఉండండి, ఉన్న కాడ కూల్చారండి. వాళ్ళు మాత్రం రాలేదండి. నేను చెప్తున్నాను కదండి, వాళ్ళు రాలేదు. మరి రక్షణ కల్పించారండి నాకు. నాకు ప్రాణవాయువు ఉందని చెప్పానండి. నేను ఎప్పుడో చెప్పుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాను, నాకు ప్రాణవాయువు ఉన్నది అలాగని. ఇది ఇక్కడ
అంటే ఈ ఇల్లు ఈ మీది కాదని అనడానికి గల కారణం ఏంటి? ఆ కూల్చివేతకు కారకులు ఎవరు? ఎవరు కూల్చుతున్నారు?
ఎవరు కూల్చుతున్నారండి? మా మధ్య గారు అమ్మేశాడంటండి, వాళ్ళ దగ్గర కొనుక్కున్నాడంటండి.
ఎవరు కొనుక్కున్నారు?
మరి వీళ్ళు వీళ్ళు కూల్చేస్తున్నారండి వచ్చి, కొన్న వాళ్ళు కూల్చేస్తున్నారు బయట వాళ్ళండి. దేవరకొండ నాగేశ్వరరావు అండి, బుడపర్తి ఏర్బాబు అండి. ఆడవాళ్ళు అండి, ఆడవాళ్ళు ఆరుగురు వచ్చారండి. వాళ్ళ తాలూకు వాళ్ళు అంతా ఆరుగురు వచ్చారండి. వాళ్ళందరూ వచ్చేయండి, నన్ను పీ కట్టుకున్నారు, నా తోచేసి వాళ్ళు మరీ కోలు కొట్టేశారు. అంతలో పోలీసు వాళ్ళు వచ్చారండి. పోలీసు వాళ్ళు వచ్చి ఆఫ్ చేశారండి. ఆఫ్ చేయని ఇచ్చిన మమ్మల్ని అందరినీ రమ్మంటే వాళ్ళు వెనక్కి ఆగిపోయారండి.
ఇది పరిస్థితి. ఇక్కడ టేకు నాగమణి అనే మహిళకు సంబంధించి ఈ ఇంటిని వాళ్ళ మరిది గారి వ్యక్తికి అమ్మేయడంతో వాళ్ళు వాళ్ళ వర్గంతో వచ్చి ఇక్కడ ఈ యొక్క కూల్చివేతకు పాల్పడ్డారు. దీనికి సంబంధించి ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కి తెలియజేస్తే వారు వచ్చి సర్ది చెప్పినప్పటికీ కూడా వినకుండా మళ్ళీ మరుసటి క్షణమే వచ్చి మళ్ళీ కూల్చివేతకు పాల్పడ్డారని చెప్పేసి ఈ మహిళ తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ యొక్క కార్య ఈ యొక్క ఈ యొక్క కూల్చివేత జరుగుతుందంటూ అధికార న్యూస్కి తెలియజేసిన C P M L Vinod Mishra party organising secretary Kosireddy Ganesh అడుగుతాం. చెప్పండి, అసలు ఏం జరిగింది?
నా పేరు Kosireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ఇక్కడ ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామంలో టేకు ధర్మయ్యకి సంబంధించినటువంటి మొత్తం ఈ ఖాళీ స్థలం అంతా, ఈ ఇల్లు కూడా టేకు ధర్మయ్య గారిది. ఆయనకి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులు చనిపోయారు. అందులో ఒక ఆయన టేకు నాగమణి గారి భర్త, మిగతా వాళ్ళు అందరూ కూడా వేరే వేరే. నా భర్తకు వచ్చిన వాటా నేను ఇల్లు కట్టుకుంటాను, నేను అమ్మనని ఆవిడ ఇక్కడే ఉంటూ చిన్న రేకు షెడ్ వేసుకుని అందులో ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉంది. ఈలోగా మిగతా బావగారులు మధ్యగారులు వేరే వాళ్ళకి వాళ్ళు అమ్మేయడం, ఇప్పుడు సంతకం లేకుండా ఈవిడ ఓటా ఇవ్వకుండా ఇలా చేసినట్లు నటించి మొత్తం మీద వాళ్ళు కోర్టులో వేసి ఈవిడ ఖాళీ చేయడానికి చూస్తే ఈవిడ ఇంట్లో ఉంటుండగా పంచాయతీ కార్యదర్శిని అలాగే అలా ఎంఆర్ఓ గారిని పట్టాలు, ఇంటి పన్ను ఇవన్నీ కూడా పొంది కరెంటు బిల్లు పొంది నివసిస్తూ ఉంది. అయితే ఈలోగా వాళ్ళు కోర్టు నుంచి తప్పుడుగా ఏ కాగితాలు తెస్తే ఈవిడ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళడం, మళ్ళీ సివిల్ కోర్టులో వేయడం ఇవన్నీ జరిగాయి. ఇది ఇలా జరుగుతుండగా కొంతమంది తప్పుడు లాయర్లు వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు ఇల్లు పడగొట్టేయండి అని సలహాలు ఇస్తే ఈవిడ్ని ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఒంటరిగా ఉన్న సమయంలో వాళ్ళ కొనుగోలు చేసుకున్నటువంటి తాలూకు వాళ్ళ ఆడోళ్ళు, అలాగే కోరుకొండ నాగేశ్వరరావు తాలూకు, అలాగే బుడ బుడంపత్తి వీరబాబు తాలూకు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యంగా ఈవిడ్ని గోడలు పొడిచేసి లోపల భయభ్రాంతులు చేస్తే బాబోయ్ అదో పోలేమని అరుస్తూ ఉంటే ఆవిడ్ని నిన్ను చంపేస్తాం రేపు చేసి అని మొత్తం ఇల్లు అవన్నీ పొడిచేయడానికి ట్రయల్ అవుతే వెంటనే మాకు తెలియపరచడం జరిగింది. మేము ఏలేశ్వరం పోలీసు వారికి తెలియపరిచాం. వాళ్ళు వెంటనే పొడిచేటప్పుడు వచ్చి ఆపారు. ఆపి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్లారు. ఈలోగా అధికార పార్టీ నాయకులతో ఇక్కడ గ్రామం నుంచి, మండలం, జిల్లా నుంచి ఫోన్లు చేయించుకుని వాళ్ళు పోలీసు వారికి ఏ తెలియపరిచారు. వాళ్ళు వెంటనే సంతకాలు తీసుకుని వాళ్ళు మీరు వెళ్ళిపోండి, ఇంకా అక్కడికి వెళ్ళకండి అని చెప్పారు. కానీ వాళ్ళు అక్కడ ఉంటుండగానే మరొక పది మంది ఆడవాళ్ళు వాళ్ళ తాలూకే మళ్ళీ వెనక నుంచి పొడిచేసి మొత్తం రేకులు బొక్కలన్నీ పొడిచేసి ఫ్రిడ్జ్లు మొత్తం సామాను అంతా బయట అంతా చిందరవందరగా పారేసి జల్లేసి ఇంత దారుణం చేస్తుంటే పోలీసు వారు వచ్చి ఏ అమ్మా నీ కాగితాలు ఏమున్నాయంటే నాకు ఇంటి పన్ను ఉందండి, కరెంటు బిల్లు ఉందండి, పట్టా ఉందండి, మా భర్త గారు తండ్రి తాలూకు పూర్వార్జితంలో వాటాయండి అని చెప్తుంటే అయినా డాక్యుమెంట్ అంటాడు ఏంటండి? అయినా ఎస్ఐ గారు, అయినా ఇది పద్ధత, ఇది కరెక్టా? ఒక ఆడ మనిషికి ఇక్కడ అన్యాయం జరుగుతుంటే ఏం వాళ్ళకి ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోమని ముందు స్టేషన్లో వాళ్ళు కూర్చోబెట్టవలసింది పోయి వాళ్ళని మామూలుగా సంతకాలు పెట్టేసి పొమ్మని మళ్ళా పడగొట్టేయండి అన్నట్టు ఇక్కడ ఇది చేస్తూ ఉంటే ఈవిని చంపేస్తారా బతికిస్తారా అనేటువంటిది ఈ యొక్క సమాజం ఆలోచించాలని, దీనిపై చట్టం ఉందా లేదా అని మేము ఆశ్చర్యం వేస్తూ ఉంది. వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టలేదు, ఆడవాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఆ మగవాళ్ళని అరెస్ట్ చేయలేదు. వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టకపోతే పొద్దుటికల్లా మళ్ళీ ఇది శ్మశానం చేసేసి ఈవిని చంపేసే పరిస్థితి ఉందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. టేకు నాగమణికి రక్షణ కల్పించకపోతే ఇక్కడ తీవ్రమైనటువంటి ఉద్యమం చేపడతామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఇది పరిస్థితి. ఇక్కడైతే ఈ గృహానికి సంబంధించిన టేకు నాగమణి ఎవరైతే ఉన్నారో తనకు సంబంధించి ఇక్కడ ఆ గోడలు పొడి చేయడం, అలాగే ఆ ఇల్లు కూల్చేసేందుకు ప్రయత్నం చేయడం, దాంతోపాటు ఇంట్లో ఉన్న సామాన్లన్నింటినీ కూడా తీసుకొచ్చి బయట వేయడం, ఇలాంటి భయానక వాతావరణం సృష్టించారు. ఆ, దీనిపై పూర్తిగా చర్యలు తీసుకోకపోతే మాత్రం తప్పనిసరిగా మేమంతా కలిపి తీవ్రతర ఉద్యమం చేస్తామని చెప్పేసి ఇక్కడ సిపిఎంఎల్ గణేష్ తెలపడం జరిగింది. Thank you, thank you very much. Cameraman వీరబాబుతో అధికార అధికార న్యూస్.